హాయ్, హలో, నమస్తే, welcome back my channel. మా పెద్ద ఆడపడుచు అయితే మా ఆయనకి రాఖీ అయితే కట్టేస్తుందన్నమాట. ఇంకా ఈ సాంప్రదాయంని చాలామంది ఏదో పెద్ద సాంప్రదాయంగా ఫీల్ అయ్యి మేము రాఖీలు కట్టాం అది ఇది అని అంటూ ఉంటారు కదా. ఇంకా నేనైతే అలా కాదండి. ఈ సందర్భం వచ్చేసి అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముడు కలుసుకొని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే సందర్భం అని అయితే నేను నాకు నేనుగా ఫీల్ అవుతూ ఉంటాను. ఇంకా ఎవరిష్టం వాళ్ళదే. ఏదో పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇవ్వాలి లేదా ఇంకేదో చేయాలి ఇంకేదో చేయాలి అని కాదు. అదొక సందర్భం లాగా ఏర్పాటు చేసుకొని దాన్ని ఒక సెలబ్రేట్ చేసుకోవడం అంతే అని ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. ఇంకా నేనైతే మా తమ్ముళ్ళకి రాఖీ కట్టడానికి నేను వెళ్ళలేదు ఈ సంవత్సరం కాదు, లాస్ట్ ఇయర్ కూడా నేనైతే వెళ్ళలేదన్నమాట. అది ఎప్పుడూ మిస్ అవుతూ ఉంటాను, ఎందుకో తెలియదు. వెళ్ళాలి కానీ వెళ్ళలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా తప్పకుండా వెళ్ళాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఎంత పెద్ద ముసలి వాళ్ళైనా కూడా ఈరోజు రాఖీ రోజు తప్పకుండా మా తమ్ముడికి మా అన్నయ్యకి రాఖీ కట్టాలి అనేసి వెయిట్ చేస్తూ ఉంటారు కదండి. అదొక హ్యాపీనెస్ అంతే. లాస్ట్ ఇయర్ అయితే ఒక ముసలమ్మ ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి వాళ్ళ తమ్ముడి కోసం రాఖీ కట్టడానికి నడుచుకుంటూ వచ్చి రాఖీ కట్టిందనమాట. నేనైతే అది న్యూస్లో చూశాను, చాలా హ్యాపీగా అనిపించింది. అయ్యో ఇంత పెద్ద వయసులో కూడా ఆమె ఏంటి నడుచుకుంటూ వచ్చి వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టడం ఏంటి అనేసి నేనైతే నవ్వుకున్నాను. కానీ ఎవరి హ్యాపీనెస్ వాళ్ళది, అదొక తోడు, అదొక బంధం అనమాట. ఇంకా మా ఇంట్లో సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి అన్నమాట. అసలు చాలా హ్యాపీగా జరిగింది ఈ సంవత్సరం అయితే, అసలు బాగా జరిగింది రాఖీ సెలబ్రేషన్స్. ఇంకా వీడియోస్లో అయితే అన్నీ తీయలేకపోయాను అనమాట. ఇలా కొన్ని కొన్ని క్లిప్స్ తీసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమవుతుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా చెల్లె నేను ఫైనల్గా ఎప్పుడూ వీడియోస్ దిగుతూనే ఉంటాం కదా. మా మామయ్య వాళ్ళ చెల్లె కూడా వచ్చి రాఖీ అయితే కట్టేసిందనమాట. మా మామయ్య చూడండి వాళ్ళ బావమరిదికి ఎలా బట్టలు పెడుతున్నాడో, టవల్ ఎక్కడ కడిపాడో చూడండి. అది చూస్తే మేమైతే హ్యాపీగా ఫీల్ అయ్యాము. మా అత్తయ్య మా బాబాయ్కి రాఖీ కట్టేసి ఇంకా ఉన్న మా డాడీ, మా పెదనాన్న, మా బాబాయ్లకు కట్టడానికి అయితే ఊరు వెళ్ళిపోయిందనమాట. మా మామయ్య వాళ్ళ చెల్లె అయితే మా అత్తయ్య ఊరు వెళ్ళిపోయాక తనైతే వచ్చింది. తనకైతే వాళ్ళ అన్నయ్య అయితే బట్టలు పెట్టేశాడు. ఇంకా మా ఆడపడుచులు కూడా వచ్చేసి రాఖీలు అయితే కట్టేశారు. ఇంకా మా అమ్మ కూడా సెలబ్రేట్ చేసుకుంది.